చూడవే ఇలా చూడు ఏయ్ ఏంటిది ఇంత పొగరు అమ్మా ఏదో మాత్రలు వేసుకుని తలుపు మూసుకుని ఏడుస్తోందమ్మా ఏ ఏమంటున్నావే ఉసే దుర్భర్గురాలా ఏం చేస్తావు తరక్క ఎందుకే తలుపు మూసా ఏ మాత్రం వేసుకున్నావు ఇలా చూడు అడిగిన దానికి మర్యాదగా సమాధానం చెప్పు అవును ఈ బ్యాగ్ పట్టుకొని ఎందుకు నువ్వు బాత్రూమ్కి వెళ్ళావు ఏంటీ దుర్మార్గురాలా ఇది ఏ ఇవే మాత్రంలో గూగుల్లో చూస్తారే అమ్మా Nena, kon tu bisket ni? Ambotu, kon tu, kon చెప్పు ముందు ఇంటికి రావయ్యా ఏ కుటుంబ తనకి పో ఏడవకు ఏడవాల్సిన అవదు కాదు వాళ్ళని కన్నవాళ్ళు ఫోన్ పెట్టి నేను తర్వాత మాట్లాడుతాను ఒక మగాడి ఎంతమందిని నేను పెళ్లి చేసుకోవచ్చు నీ కూతురు గురించి ఆలోచించు తన ప్రేమించినప్పుడు చెప్పిందిగా కనీసం తాళి కట్టినప్పుడు చెప్పిందిగా నిన్నడిగే నాతో మాట్లాడిందా గడవం అంటే మాత్రం అక్కడి నుంచి వస్తారా తను ఈ రోజు సెకండ్ హ్యాండ్ వెళ్ళి తనకి నువ్వే చెప్పు నీ కూతురికి నేనే పెళ్లి చేస్తాను నేనే ఖర్చు పెడతాను ఇతను ఏంటంటే అప్పుడప్పుడు సైకిల్ గార్ల మారిపోతున్నాడు వీడు ఎక్కడికి వెళ్లి వచ్చాడో తెలియట్లేదు కాలింగ్ ఫ్రమ్ కంట్రోల్ రూమ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పాలీస్ రాఘవాన్ ఎంట్రా ఉంటావా రాఘవరా పోలీసులు వెళ్ళు వెళ్ళు ఆపు ఎలాగొచ్చారు కాబట్టి కేకు తిని వెళ్ళు ఈ రోజు మా అన్న పుట్టినరోజు కేకు తిని వెళ్ళిపో పుట్టిన రోజు కదా జరుపుకుందా ఎన్నో కేసులు ఉన్నాయి నా మీద కేక్ కట్ చేస్తే సెవెంటీ ఫైవ్ కదా అందుకే వేస్తా ఈ కేక్ ని రేపు పొద్దున్న న్యూస్ వేడెక్కింది కదా కదా నరికేద్దాం సార్ బీరా హాటా ఏంటి సార్ మందు కొట్రా మీరే మందమ్ముతున్నారు బారు తెరిచి తాగమంటున్నారు రోడ్డు మీదకి వస్తే పోటు కొట్టున్నారు ఈ నెల ఇంటికి వెళ్ళేది సారు ఒక సెల్ఫీ తీసుకుందామా సెల్ఫీ తీసుకుందాం అయితే రండి సార్ స్మైల్ ప్లీజ్ అంతే వదిలిపెట్ట ఎవడైనా ఇక రోడ్లో పుట్టినరోజు జరుపుకుంటానని పట్టా కత్తి తీసాడనుకో నేను కత్తి తీయాల్సి ఉంటుంది మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టా పోలీసులని పోకరా ఈయన పోలీసా రాఘవన్ నిన్ను లీవ్లోంచి పిలిచిందే ఏ పనైనా నువ్వు సరిగ్గా చేస్తావని డిపార్ట్మెంట్ లో పేరున్నవాడివి నువ్వు నన్ను ఒక పై ఆఫీసర్ గా చూడకుండా ఒక కుటుంబంలో ఉన్న ఒక తండ్రిగా నా పరిస్థితి నువ్వు కొంచెం ఆలోచించుడు ఎలాగైనా ప్రాణాలతో తీసుకొచ్చి నా కంటి ముందు ఉంచుతామని అనుకుంటున్నాను ఇది నా ఆర్డర్ ఓకే కాదయ్యాడు కాదన్నా నాకంటే దారుణమైన వాడా సాయంత్రం మా ఏరియాలో కుర్రాలతో కలిసి సైట్ వేద్దామని వెళ్ళాను ఇతను వచ్చాడన్నా నా జుట్టు ఇలా ఉండడం చూసి పిలిచాడన్నా వెంటనే ఆయన దగ్గరికి వెళ్లి సార్ నేను దేవుడికి మొక్కుకున్నాను అందుకే జుట్టు పెంచాను అని చెప్పాను సరే పోనీసాడు కానీ నాతో వచ్చిన కొట్టి ఓ అయితే ఇకపై జుట్టు కత్తిరించుకోవాలంటే ఇతను గలిస్తే చాలు డబ్బులు తీసుకోకుండా హెయిర్ కట్ చేస్తాడు ఉంది అన్నా నీకు మూడింది నువ్వు అయిపోయావు ఆడి మామూలు కాదు నేను చెప్పేది విను వాడి యమగండం అయితే ఏంటి రాహుకాలం అయితే ఏంటి డ్రాయర్ వేసుకోవాలంటే ఒంటి కాలం మీద నిలబడాల్సిందే ఆయన ఎంత టెర్రర్ అయినా గానీ మన లాంటి వాళ్ళు మోసం చేస్తే నేను వాళ్ళ లాంటి వాళ్ళకి పని అనుమానస్పదంగా ఎవరైనా ఉంటే నాకు ఫోన్ చేసి సమాచారం చెప్పండి ఇలా చూడండి వాళ్ళని కమిషనర్ దగ్గరికి వెళ్ళని మీరు తిన్నగా స్టేషన్కి వెళ్ళండి ఇక్కడ జరుగుతున్న సమస్య కమిషనర్ సమస్య ఎవరికీ తెలియకూడదు ఇది మనలోనే ఉండాలి ముఖ్యంగా పబ్లిక్ తెలియకూడదు ఒకవేళ డబ్బులు పంచుకుంటున్నారా ఓకే సార్ ఎక్కడున్నావే మళ్ళీ మళ్ళీ గిదే ప్రశ్న అడక్కు నేను ఇంటికే వెళ్తున్నాను చాలా చేయడానికి నిన్ను అందరూ వెతుకుతున్నారు నేను పొద్దున్న ఉంటాను త్వరగా బయలుదేరి రావిత్యా ఫోన్ పెట్టేయమ్మా ఏమైనా ఆ ఏసీ మీద బాగా పక్క తీసుకుంటున్నాడు సార్ అనవసరంగా ఎందుకని ఆ కమిషనర్ గారి సమస్యను ఇందులో ఇరికించాలి స్టేషన్ వేరే మనిషి లేడా సార్ సూర్యగాడు ఉన్నాడు నేను ఉన్నాను ఇంకా ఎంతమంది ఉన్నారు సార్ వాళ్ళందరూ నైట్ డ్యూటీకి వేయకుండా సరిగ్గా ఈ రోజే మీకు బిడ్డ పుట్టింది అయినా సరే ఈ రోజు మీకు నైట్ డ్యూటీ వేసి పక్క తీసుకుంటాడు ఒక పై అధికారి తన కింద పనిచేసే వాళ్ళను సమానంగా చూడడం లేదు అధికారాన్ని వాళ్ళ మీద ప్రయోగిస్తున్నారు పై అధికారులు చెప్తే వినాలన్నది ఇక్కడ రాయని చట్టం కానీ నాకు సంబంధించి నేను నా ప్రజలకి పనికి న్యాయంగా ఉండాలనుకుంటున్నాను నువ్వు చెప్తే నేను వినా నువ్వేరా నీకు మూడిందని చెప్పాను కదా ఎల్లి తన్నులు తినేసిరా పో సింగం సూర్యను లేదో ఘర్షణలో వెంకటేశా ఎవరు చూద్దాం నమస్తే సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి